కన్నీరంతా తుడచి వేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలు మరువలేనయ్యా. ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలు మరువలేనయ్యా. కన్నీరంతా తుడిచివేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి ఎవరు లేని ఒంటరి వేళ ఉన్నావయ్యా నా తోడుగా. ఎవరు లేని ఒంటరి వేళ ఉన్నావయ్యా నా తోడుగా. విడువలేదే ఏ క్షణమైనా, విడువలేదే ఏ క్షణమైనా. ప్రేమించిన నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యా. ప్రేమించిన నా యేసయ్యా, నిన్ను విడిచి ఉండలేనయ్యా. కన్నీరంతా తుడిచివేసి కౌగిలిలో నెమ్మదినిచ్చి ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలు మరువలేనయ్యా. ఓదార్చిన నా యేసయ్యా, నీ మేలు మరువలేనయ్యా. కన్నీరంతా తుడిచివేసి కౌగిలిలో ఇచ్చి.
రాజేష్ గిద్యోన్ పెదబాబు దేవుని నడిపింపును బట్టి దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తారు.
మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఒక బిడ్డను కన్నా తల్లిదండ్రులు, ఒక బిడ్డను కన్న తల్లిదండ్రులు ఆ బిడ్డ విషయంలో ఆ తల్లి ఆ తండ్రి ఏమి కోరుకుంటారంటే, ఏమి ఆశపడతారంటే, నా బిడ్డ ఎదగాలి. ఏం కోరుకుంటారు? నా బిడ్డ, నా పిల్లలు ఎదగాలి. ఎన్ని సంవత్సరాలు వచ్చినా పుట్టినది మొదలుకొని 6 మాసాలు గడిచిన తర్వాత ఇదిగో నా బిడ్డ పాకాలి నేల మీద. సంవత్సరం గడిచిన తర్వాత లేచి నడవాలి. 2 సంవత్సరాలు వచ్చిన తర్వాత మాట్లాడాలి అని ప్రతి తల్లి తండ్రి కూడా ఆశపడతారు, కోరుకుంటారు. వారి బిడ్డల విషయంలో నా బిడ్డలు ఎదగాలి అని కోరుకుంటారు. అలాగనే మనల్ని సృష్టించిన మన దేవుడు, మనల్ని ఏర్పాటు చేసుకున్న మన దేవుడు, మనల్ని ఇష్టప్రాయంగా చేసుకున్న మన దేవుడు కూడా మన విషయంలో ఒక ఆశపడుతున్నాడు. ఏంటయ్యా అంటే, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు, నా బిడ్డలు, నా పిల్లల కుటుంబాలు, వినపడట్లా, నా పిల్లల ఉద్యోగాలు, నా బిడ్డల వ్యాపారాలు, నా బిడ్డల కుటుంబాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక తల్లి తండ్రి తన బిడ్డల విషయంలో నా బిడ్డ ఎదగాలి, నా బిడ్డ వర్ధిల్లాలి, నా బిడ్డ ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని తల్లిదండ్రులకు ఎలాగైతే ఆశ ఉంటుందో, అలాగనే మనల్ని సృష్టించిన మన దేవుడు కూడా మన విషయంలో మనము ఎదగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ విషయంలో ఎదగాలి, దేనిలో ఎదగాలంటే, కొలస్సీ సంఘానికి దైవజనుడైన అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ అంటాడు, ఏమంటాడంటే, మీరు అన్ని విషయాల్లో ఎదుగుతూ సౌఖ్యముగా ఉన్నారనే విషయం నేను తెలుసుకొని మీరు వర్ధిల్లాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇక దైవజనుడికి ఉన్న ఆశ, ఆలోచన, ఆకాంక్ష, ఉద్దేశము, ప్రణాళిక ఏంటంటే నా సంఘం ఎదగాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే యోహాను పత్రికలో 3వ పత్రికలో దైవజనుడైన యోహాన్ అంటారు మొదటి 2 వచనాల్లో, ప్రియుడా గాయు అనే పరిచర్యకు రాస్తూ యోహాను, దైవ సేవకుడైన యోహాను గాయు అనే పరిచారకుడు రాస్తూ ఏమంటాడంటే, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము, ఎదుగు ప్రకారము అన్ని విషయాల్లో సౌఖ్యముగా సుఖముగా ఉన్నావని తెలిసి నేను బహుగా సంతోషిస్తూ ఉన్నాను. దైవజనుడు ఏ విషయంలో సంతోషిస్తున్నాడంటే, తన పరిచారకుడు, తన విశ్వాసి, తన పరిచర్య చేస్తున్న తన ఆత్మీయ కుమారుడు అన్ని విషయాల్లో ఎదగాలి, వర్ధిల్లాలని, సుఖముగా అంటే నీవు ఆత్మలో ఎదుగునట్లుగా, ఆత్మలో వర్ధిల్లునట్లుగా, అన్ని విషయాల్లో సుఖముగా వర్ధిల్లావని, సౌఖ్యముగా ఉన్నావనే మాట విని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ఎదగాలి. ఏ విషయంలో ఎదగాలంటే ఆత్మలో మనం ఎదగాలి. దేనిలో ఎదగాలి? ఆత్మలో ఎదగాలి. చాలామంది శరీరంలో ఎదుగుతుంటారు, చాలామంది ధనములో ఎదుగుతుంటారు, చాలామంది జ్ఞానములో ఎదుగుతుంటారు, చాలామంది వ్యాపారంలో ఎదుగుతూ ఉంటారు, చాలామంది ఉద్యోగాలు ఎదుగుతుంటారు, చాలామంది ఇదిగో మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఎదగాలని ఆశపడతారు. కానీ మన దేవుడు అంటున్నాడు, నీవు ఆత్మలో ఎదగగలిగితే, దేనిలో? ఆత్మలో నీవు ఎదగగలిగితే అన్ని విషయాల్లో నేనే నిన్ను వర్ధిల్ల చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఆత్మదేవుడు మనకిస్తున్న మాట, వాగ్దానం ఏంటయ్యా అంటే, నీవు ఆత్మలో ఎదగగలిగితే, ఆత్మలో బలపరచబడగలిగితే, ఆత్మలో నువ్వు దినదినము బలము పొందుకోగలిగితే, అన్ని విషయాల్లో శారీరకంగా సంబంధించిన, లోకానికి సంబంధించిన, నీ ఇంటికి నీ కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా నేనే నిన్ను వర్ధిల్ల చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఎదగాలి. దేనిలో ఎదగాలి? ఆత్మలో ఎదగాలి. ఈరోజు ఒక భక్తుణ్ణి, ఒక దైవజనుడు, ఒక నాయకుడిని మేము ఎదుట మీ ఉంచి, ఆ నాయకుడి దగ్గర ఒక ఇద్దరు యవనస్తులు పరిచర్య చేశారు. ఒక ఇద్దరు యవనస్తులు ఉన్నారు. ఆ యవనస్తులు ఆత్మలో ఎదిగిన వారు. దేనిలో ఎదిగిన వారు? ఆత్మలో ఎదిగిన వారు. ఈ ఇరువురు యవనస్తులు కూడా ఆ నాయకుడి దగ్గర ఉంటూ ఆత్మలో ఎదిగి ఏ విధంగా వాళ్ళు దీవించబడ్డారో మీకు ఒక 3-4 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తాను. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా దేవుడు ఏం చెప్పాడంటే, ఆత్మ విషయంలో మనం ఏం చేయాలి? ఎదగాలి. ఆత్మ విషయంలో మనం ఎదగగలిగితే, వర్ధిల్లగలిగితే అన్ని విషయాలు కూడా దేవుడే భారం తీసుకొని, బాధ్యత తీసుకొని, భుజాలకు ఎత్తుకొని మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ ఎదుగుదలకు అడ్డుపడుతున్న వ్యాధి అయి ఉండొచ్చు, రోగం అయి ఉండొచ్చు, అది ఏదైనా అయి ఉండొచ్చు, ఏ బలహీనత అయి ఉండొచ్చు. యేసు నామములో ఈ 7 రోజుల ఉపవాస ప్రార్థన పండుగల దినంలో నీ ఎదుగుదలకు అడ్డుపడుతున్న ప్రతి రాయి, అడ్డుకర్ర యేసు నామములో తొలగిపోవును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
దైవజనుడైన నాయకుడైన మోషేను దేవుడు మాట్లాడుతున్నాడు. మోషేతో ఏం చెప్తున్నాడంటే, దైవజనుడా, నాయకుడా మోషే, ఇదిగో ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలందరినీ నేను విడిపిస్తాను, బానిసత్వం నుండి నేను విడిపిస్తాను, సంఖ్యల నుండి నేను విడిపిస్తాను. వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను నడిపిస్తాను. అయితే నీవు నాయకత్వం వహించి నాయకునిగా నీవు బాధ్యతలు చేపట్టి నువ్వేం చేస్తావయ్యా అంటే వారందరినీ తీసుకొని నడిపించు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటకు లోబడి నాయకుడు దైవజనుడైన మోషే ప్రజలందరినీ తీసుకొని, ఇశ్రాయేలు ప్రజలందరినీ తీసుకొని ఐగుప్తు దేశం నుండి, బానిసత్వం నుండి, ఇదిగో ఆ బంధకాల నుండి, సంఖ్యల నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారు ప్రయాణం సాగించారు. వారి ప్రయాణం అంతా కూడా మంచిగా సాగింది. ఇదిగో దారిలో ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. ఎర్ర సముద్రాన్ని దాటేశారు. దేవుడు ఏం చేశాడంటే ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి ఇదిగో గోడలుగా నిలబెట్టి నడిపించాడు. అదేవిధంగా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆహారం ఇచ్చాడు, బండను చీల్చి నీళ్ళు ఇచ్చాడు. ఇలాగ ఎన్నో కార్యాలు, ఒకటి కాదు ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు. అయితే వారి ప్రయాణం అంతా బాగానే జరిగింది. ఇంచుమించు పాలు తేనెలు ప్రవహించు దేశానికి దగ్గర దగ్గరకు వెళ్ళిపోయారు. దగ్గర దగ్గరకు వెళ్ళిపోయారు. ఇదో కనుచూపు మేరలోనే ఉంది పాలు తేనెలు ప్రవహించే దేశం. కళ్ళెంట చూస్తుంటే అది అల్లంత దూరంలో కనిపిస్తూ ఉంది. అయితే వీరు ఏం చేశారు తెలుసా? ప్రయాణం చేసి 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 అలసిపోయారు. అలసిపోయి ఇదే స్థలంలో గుడారాలు వేసుకున్నారు. ఏం వేసుకున్నారు? గుడారాలు వేసుకొని విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే విశ్రాంతి తీసుకున్న ఆ సమయంలో నాయకుడైన దైవజనుడైన మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, నాయకుడా మోషే, ఇంతకాలము ఓర్చుకొని నా కోసం ఇదిగో వీళ్ళందరినీ నడిపించావు, మంచిదే. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏం తెలుసా? ఇదిగో ఈ గోత్రంలో ఉన్న వారందరినీ, ప్రాముఖ్యమైన వారిని 12 మందిని ఎన్నుకో. ఎంతమందిని? ఎంతమందిని? 12 మందిని. జాగ్రత్తగా వినండి. 12 మందిని ఎన్నుకో. 12 మందిలో ప్రాముఖ్యమైన వారు 12 మందిని ఎన్నుకో. ఈ 12 మందిలో ఒక ఇద్దరు ప్రాముఖ్యులు ఉన్నారు. ఎవరయ్యా వాళ్ళంటే మీకేమైనా తెలుసా? యెహోషువ, గట్టిగా చెప్పాలి, యెహోషువ, కాలేబు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యెహోషువ కాలేబులు ఇరువురు కూడా మంచి యవనస్తులే, మంచి పరిచారకులే, నాయకుడికి లోబడిన వారు, దైవజనునికి లోబడిన వారు, పరిచర్యకు లోబడిన వారు, వాక్యానికి లోబడిన వారు, ప్రార్థనకు లోబడిన వారు, భక్తికి లోబడిన వారు, ఉపవాసానికి లోబడిన వారు, దేవునికి లోబడిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఇద్దరు ప్రాముఖ్యుల్ని 12 మందిని పిలిచి మోషే దైవజనుడు నాయకుడు అంటున్నాడు, అయ్యా మీ 12 మంది, ఇదిగో దేవుడు చెప్పాడు నాతో, మీ 12 మంది ఇదిగో అల్లంత దూరంలో కనపడుతుంది కదా పాలు తేనెలు ప్రవహించే దేశము, అదే పాలు తేనెలు ప్రవహించే దేశము దేవుడు మనల్ని నడిపిస్తానన్నాడు, మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. మీరు మీ 12 మంది వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరిగి చూసి ఆ ప్రాంతం అంతా అక్కడ ఏమి ఉన్నాయి, ఏమీ లేదు, పంట ఎలా ఉంది, పొలం ఎలా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనుషులు ఎలా ఉన్నారో మీరందరూ వెళ్ళి 12 మంది వెళ్ళి మీరు చూచి సమాచారం తీసుకొని రండి. ఏం చెప్పాడు? సమాచారము తీసుకొని రండి. అక్కడికి వెళ్ళి తిరిగి చూడండి, తిరిగి చూసి పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. అక్కడ మనుషులు ఉంటారు కదా ఆ దేశంలో, ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మనకు తెలియదు కదా. దేవుడు చెప్పాడు ముందుగా, మీరు వెళ్ళి 12 మంది వెళ్ళి చూసి రండి అంటే వీళ్ళు ఈ 12 మంది కట్టకట్టుకొని వెళ్ళారు. కొన్ని దినాలు గడిచినాయి. వీళ్ళు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తారా 12 మంది, ఎప్పుడెప్పుడు మంచి సమాచారం తీసుకొస్తారా, ఎప్పుడెప్పుడు మంచి సమాచారం విని మేమందరం కుటుంబాలుగా ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళి ఎప్పుడు సంతోషంగా ఉంటామని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇంతలో రానే వచ్చారు. ఎవరు? 10 మందే. ఎంతమంది? 10 మందే వచ్చారు. మిగిలిన ఇద్దరు రాలా. ఎవరయ్యా వాళ్ళిద్దరు అంటే యెహోషువ, కాలేబులు. ఈ 10 మంది వచ్చి, అయ్యా నాయకుడా మోషే అనగానే గుడారాలు వేసుకున్న ప్రజలందరూ వందల మంది వేల మంది వెంటనే వచ్చి గుమ్మిగూడారు. ఇదిగో మంచి సమాచారం తెచ్చుంటారు, వచ్చేశారు, సమాచారం చూశారు, తీసుకొని వచ్చారు. ఇదిగో మనమందరం వెళ్ళిపోతాము, మంచి సమాచారం అనేది అక్కడ గుమ్మిగూడి అక్కడ నిలబడి ఆ 10 మంది చెప్తుంటే అందరు గుమ్మిగూడి వింటున్నారు. మనం కూడా అంతే కదా, ఒక 5గురు మాట్లాడుతుంటే 10 మంది గుమ్మిగూడతారు. అలాగని అక్కడ కూడా ఏం జరిగింది? గుమ్మిగూడారు. అయితే ఈ 10 మంది ఏం చెప్తున్నారు తెలుసా? దైవజనుడా మోషే, ఐగుప్తు దేశంలో మట్టి పిసుక్కుంటానో, వాళ్ళ చేత దెబ్బలు తింటానో, అక్కడ నలిగిపోయో కృంగిపోయో వేదనలోనో ఏదో విధంగా బ్రతికే ఉన్నామయ్యా, అక్కడ బ్రతికి ఉన్నాము, ప్రాణం ఉంది, ఇదిగో పాలు తేనె ప్రవహించే దేశానికి నడిపిస్తానన్నావు, అక్కడికి చేరుస్తానన్నావు. అక్కడ చూస్తే నీవు చెప్పినట్టుగా దేవుడు చెప్పినట్టుగా లేదు, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి, అక్కడ మనుషులు వేరే విధంగా ఉన్నారు, నీవు నేను అనుకున్నట్టుగా లేదు, దేవుడు వాగ్దానం చేసినట్టుగా లేదు. అక్కడ మనుషులను భక్షించు వారున్నారు, వారు మనల్ని చంపేస్తారు, వాళ్ళను మనల్ని ప్రాణాలతో ఉంచరు, మేము కుటుంబాలుగా సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా మోషే అని దైవజనుడైన మోషే మీద, అహరోను మీద వెంటనే ఏం చేశారంటే ఎలుగెత్తి వారందరూ అన్ని విధాల వారి మీద ఒకటే రాళ్ళు రువినట్టుగా ప్రశ్నల వర్షం కురిపించారు. వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, చిన్న చూపు చేసి వారిని తొక్కి వారిని బాగా బాధ పెడుతూ ఉన్నారు. అయితే ఈ సంఘటన జరుగుతూనే ఉంది. ఇదిగో వెంటనే దూరాన సమీపాన వస్తున్నారు ఒక ఇద్దరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏదో మోసుకొని వస్తున్నారు, ఏదో భుజం మీద వేసుకొని వస్తున్నారు. వీళ్ళు అనుకుంటున్నారు 10 మంది వచ్చారు, మీరు ఎక్కడికి పోయారా బాబు, మీరు కూడా రండి సర్దుకొని పోదాము. ఇన్ని సంవత్సరాలు నడిచారు, అరణ్యంలో నడిచాము, ఎండలో నడిచాము, ఇదిగో ఇదిగో ఇసుక రేణువుల మధ్య నడిచాము, అడవిలో నడిచాము, నీళ్లు లేక అల్లాడిపోయాము, ఆకలితో అలమటించాము, మరలా అదే దారిలో పోదాము, మన బ్రతుకు మనం బతుకుదాము, మట్టి పిసుకుందాము, రాళ్ళు చేసుకుందాము, మన పాత జీవితానికి వెళ్ళిపోదామని చూస్తున్నారు. వెంటనే ఇద్దరు ఇదిగో యవనస్తులు వస్తున్నారు. యెహోషువ కాలేబు మోసుకొని వస్తున్నారు, ఏదో మోసుకొని వచ్చున్నారు. ఇదిగో యెహోషువ కాలేబు అంటున్నారు, నాయకుడా, మోషే దైవజనుడా, ఏంటి ఎందుకు ఏడుస్తున్నారు మీరందరూ? ఎందుకు మీరందరూ ఇలా ఉన్నారు? ఎందుకు దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు? బాధపడవద్దు, ఏడవద్దు, దుఃఖించవద్దు, కన్నీరు కార్చవద్దు, హృదయం పగలగొట్టుకోవద్దు, వేదన వద్దు. అది మంచి దేశము. హల్లెలూయా, హల్లెలూయా. అది మంచి దేశము. దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వాగ్దానం ఇచ్చాడు కదా, నడిపిస్తానని మనల్ని నడిపిస్తాడు. అక్కడ ద్రాక్ష తోట ఉన్నది, అక్కడ మాధుర్యమైన ఉన్నాయి, మధురమైన ఉన్నాయి, పాలుంది, తేనె ఉంది, పంట ఉంది, పొలం ఉన్నది, ప్రవహిస్తుంది. దేవుడు మాట ఇచ్చిన ప్రకారము, వాగ్దానం చేసిన ప్రకారము దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనము బలవంతులం. హల్లెలూయా. గట్టిగా చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా. యెహోషువ 14:11 చదవండి ఒకసారి. 11 చదవండి ఒక్క మాట. యెహోషువ 14:11, 14:11. ఆహా, యెహోషువ, మోషే నన్ను పంపినవాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు కానీ. చదవండి, చదవండి, ఎవరైనా ఒక చదవండి, బాగా చదవండి దాన్ని ఒక మాట ఒక్కసారి, చివరి మాట ఒక్కసారి మరలా చదవండి. యెహోషువ 14వ అధ్యాయము 11వ మాట చదవండి. మోషే నన్ను పంపినవాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు కానీ వచ్చుచు పోవుచుండుటకు కానీ నాకెప్పటి ఎట్లు బలమున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా ఇక్కడ ఏమన్నది? యెహోషువ కాలేబులు ఆత్మలో ఎదిగేవారు. ఆత్మలో ఎదిగేవారు చేసే పని మొట్టమొదటి ఏంటంటే కన్నీరు తుడుస్తారు, బలహీనతలో ఉన్నవారిని బలపరుస్తారు, ధైర్యంతో ప్రోత్సహిస్తారు, ధైర్యం చెప్తారు. రెండవది కొండను కోరుకుంటారు. అంటే ఆత్మలో ఎదిగేవాడు దేవుని సన్నిధిని, కష్టాన్ని, శ్రమను కోరుకుంటాడు. మూడవది మనకున్న దాన్ని కూడా దేవునికి ఇచ్చేసేదే, సంఘానికి ఇచ్చేసేవాడే యెహోషువ కాలేబులు ఆత్మలో ఎదిగేవారు చేసే పని. నాలుగవది నిండు మనసుతో ఆరాధన చేస్తారు, నిండు మనసుతో దేవుణ్ణి సేవిస్తారు. చివరిగా యెహోషువ కాలేబులు అంటున్నారు, అయ్యా మోషే నన్ను పంపినప్పుడు నాకు 40 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఇప్పుడు నాకెంత? 85 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 85 సంవత్సరాలు. మోషే నన్ను పంపినప్పుడు నాకు ఎలా బలం ఉన్నదో, నేను ఎంత బలవంతుడనో, నాకు ఎంత ధైర్యం ఉందో, నాకెంత జ్ఞానం ఉందో, నాకెంత ఎదుగుదల ఉందో, నాకెంత ఆత్మ ఉందో, ఇప్పటికీ 85 సంవత్సరాలు వచ్చిన మోకాలు నొప్పులు లేవు, నడుము నొప్పులు లేదు, చేతులు నొప్పులు లేవు. అదే బలము, అదే శక్తి, అదే ధైర్యం నాకున్నది. ఇప్పుడు యుద్ధానికి నువ్వు పంపిస్తావా? పంపించు, నేను రెడీ అంటున్నాడు. అంటే దీని ఆత్మీయ అర్థం ఏంటయ్యా అంటే, ప్రారంభంలో మొట్టమొదట రక్షణ పొందుకున్న నీవు బాప్తీసం తీసుకున్నప్పుడు పొందుకున్న అభిషేకము, ఆ బలము, ఆ పొందుకున్న బలము ఎప్పటికీ కూడా తగ్గకూడదు. ఏంటి అర్థమైంది నేను చెప్పింది? అర్థమైందా? ప్రారంభంలో రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో నీకు ఎంత బలం ఉన్నదో, ఎంత అభిషేకం పొందుకున్నావో, ఎంత ఆత్మతో నింపబడ్డావో, ఎంత ఆత్మలో ఎదిగావో, ఎంత పరిచర్య చేసావో, ఎంత ధైర్యంగా సువార్త చేసావో, ఎంత ధైర్యంగా మందిరంలో పరిచర్య చేసావో, అంతే ధైర్యము, అంతే బలము ఎప్పుడు కూడా ఉండాలి. ఎప్పుడు కూడా ఉండాలి. 10 కానీ, 20 కానీ, 30 కానీ, 40 రాని, 80 రాని నీ బలము తగ్గకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. మనము బలహీనులము కాదు. ఎందుకంటే లోకంలో ఉన్నవాని కంటే నీలో, నాలో, మనలో ఉన్నవాడు గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధానికి పంపించాయా, నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. నాకు బలం ఉంది, నాకు శక్తి ఉంది, ఏమాత్రం తగ్గలేదు. ఎందుకంటే నేను ఆత్మలో ఎదిగేవాడిని. ఒకవేళ నా శరీరము బలహీనపరచబడి ఉండొచ్చు, నా శరీరము కృంగిపోయి ఉండవచ్చు, నా శరీరముకు షుగర్ వచ్చి ఉండొచ్చు, నా శరీరముకు బీపీ వచ్చి ఉండవచ్చు, నా షుగర్ లేని వ్యాధి అయినా వచ్చి ఉండొచ్చు, కానీ ఆత్మలో దిన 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 దినము నేను బలము పొందుకుంటూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏం పొందుకుంటున్నాడు? బలము పొందుకుంటున్నాడు. ఇక్కడ యెహోషువ కాలేబులు కూడా అన్నారు, అయ్యా మాకు బలము పోలా, ఈ రోజు నుంచి మీరు బలహీనులు కాదు, పేద పలుకులు పలకొద్దు ఎవరు దయచేసి. మాది చిన్న ఇల్లు అయ్యా, మాది రేకులు ఇల్లు, అసలు సొంత ఇల్లు లేదు, అసలు సొంత స్థలము లేదు, సరైన ఉద్యోగం లేదని పేద పలుకులు ఈరోజు పలకవద్దు. ఎందుకంటే మన దేవుడు ఐశ్వర్యవంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నేను ఈరోజు ఆత్మలో ఎదగగలిగితే, ఇదిగో గాయు అనే పరిచారకునికి దైవ సేవకుడు యోహాను చెప్తున్నాడు కదా, అయ్యా అయ్యా ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము, నీవు ఆత్మలో ఎదుగుతున్న ప్రకారము అన్ని విషయాలలో వర్ధిల్లుచు సుఖముగా, సౌఖ్యముగా, సంతోషంగా ఉన్నావనే మాట విని నేను ఎంతగానో సంతోషపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు అంటున్నాడు కదా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు నేను మనము ఆత్మలో ఎదగగలిగితే, ఆత్మలో బలపరచగలిగితే, ఇదిగో మనము కన్నీరు తుడిచే వారిమిగా ఉంటాము, మనము బలపరిచే వారిమిగా ఉంటాము, దేవుని సన్నిధిని కోరుకునే వారిమిగా ఉంటాము, దేవునికి ఇచ్చేసే వారిమిగా ఉంటాము, ఇదిగో దేవుని నిండు మనసుతో ఆరాధించే వారిగా ఉంటాము. చివరిగా ఇదిగో మన బలము మనల్ని విడిచిపోదు. హల్లెలూయా, హల్లెలూయా.